idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. మింగడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపంగ నూనె కావాలన్నాడంట. అలా ఉంది ఇప్పుడు పాకిస్తాన్ తీరు, పాకిస్తాన్ మాటలు చూస్తుంటే. అసలు తినడానికి తిండి లేదు, ఉద్యోగాలు లేదు, పంటలు లేవు, నిరుద్యోగం, పెరిగిపోతున్న పేదరికం, అస్తవ్యవస్థగా సంకనాగిపోయింది, నీళ్లు లేవు, పంటలు లేవు, పిల్లలకి చిన్న చంటి పిల్లలకి పాలు అందించడానికి కూడా పాలు లేవు, బ్రెడ్ ముక్కలు లేవు, రొట్టె లేదు. అసలు అస్తవ్యస్తతం ఎలా ఉందంటే కొట్టిమని ఈ దేశం వదిలి వెళ్ళిపోతే కానీ మన జీవితాలు, మన జీవనం బతకలేం, బతుకు సాగించలేం అన్న పరిస్థితి అక్కడ ప్రజలది. అక్కడ ప్రభుత్వాలు కూడా ముసుగేసుకొని మాయ చేస్తున్నాయి ప్రపంచం మొత్తాన్ని. అయితే ఈ మధ్య కొన్ని రోజులు కనిపిస్తున్నటువంటి ఏంటంటే ఖండాంతర క్షిపణులు పాకిస్తాన్ దగ్గర తయారు చేసుకుంటోంది ఉన్నాయి అనేది అమెరికా ఫారెన్ అఫైర్స్ దగ్గర అక్కడ మీడియా పత్రికల్లో వస్తున్నటువంటి ఒక వార్త, ఒక సమాచారం. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే గత లాస్ట్ టైం ట్రంప్తో కలిసి భోజనం చేసిన తర్వాత మిత్ర సంబంధం కొంచెం వరకు అమెరికాతో మిత్ర సంబంధాలు ఏర్పడిన తరుణంలో అమెరికా ఏమన్నా ఇండైరెక్ట్గా పాక్కి సపోర్ట్ చేసే విధంగాను, పాక్ను ప్రోత్సహించే విధంగాను మాట్లాడుతుందా? మరి అమెరికాకైనా ఆలోచన ఉండాలి కదా. అసలు దేశ ఆర్థిక పరిస్థితే కుప్పకూలిపోయి సంకనాయికి పోయేసి ఇక్కడ ప్రజలు వేరే దేశానికి వలస వెళ్ళిపోతే చాలురా దేవుడా, అసలు ఈ దేశంలో ఉంటానా అనేసి సామాన్యులు కోరుకుంటుంటే దేశం అలా తగలడితే వీళ్ళ దగ్గర క్షిపణులు, అది కూడా ఖండాంతర క్షిపణులు అంటే ఏంటంటే వేరే ఖండం, ఇప్పుడు రష్యా, సౌత్ ఆఫ్రికా, వేరే ఖండాల్లో ఉన్నటువంటి దేశాల మీద కూడా వాళ్ళ క్షిపణులు, వాళ్ళు తయారు చేసినటువంటి క్షిపణులను ప్రయోగించి నాశనం చేయగలిగేంత ఆయుధ సంపత్తి వాళ్ళు తయారు చేసుకున్నారు, వాళ్ళ దగ్గర ఉందని. నిజంగా వాళ్ళ దగ్గర ఆ క్షిపణులు ఏమన్నా ఉంటే మొన్న జరిగిన యుద్ధంలో భారతదేశం మీదే మన మీద ఒకటి వేసేసేవాళ్ళు, ఒక ఇదైపోయేది. వాళ్ళ దగ్గర అసలు ఖండాంతర క్షిపణులు కాదు కదా, ఏమీ లేవు. మరి ఈ ప్రచారం అంతా, ఈ ప్రాపగాండా అంతా ఎందుకు చేస్తుంది మీడియా, ఎందుకు ఈ గందరగోళం సృష్టిస్తోంది అంతర్జాతీయంగా అంటే మరి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి స్నేహ ఒప్పందాలు, వాళ్ళ మధ్య జరిగిన రహస్య ఒప్పందాలు ఏంటనేది బయటకు రావాల్సి ఉంది. పాకిస్తాన్కి నిజం చెప్పాలి అంటే ఏ ఖండంలోనూ కూడా ఏ దేశంతోనూ శత్రుత్వం లేదు. ఒక భారతదేశమే తనకి చిరకాల శత్రువు. ఒకే ఒక శత్రువు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి జీవితంలో, ప్రపంచంలో భారతదేశం. మరి ఖండాంతర క్షిపణులు తయారు చేసుకొని ఏం చేసుకోవడానికి లేదు. ఖండాంతర క్షిపణులు చేసి వేరే దేశాలకి ఏమన్నా సప్లై చేస్తారా, వేరే దేశాలకి ఏమన్నా ఆయుధ సంపదను అందిస్తారా అంటే అంత సీన్ లేదు. ఆల్రెడీ వేరే వేరే దేశాలే వాళ్ళ స్వయం శక్తితో దీనికి మించిన ఆయుధాలను తయారు చేసుకుంటున్నారు. ఏ దేశమైనా సరే వీళ్ళు తయారు చేసిన ఆయుధాలను కొనుగోలు చేసి వీళ్ళని ఆర్థికంగా బలపరిచే అంత స్థితి అయితే ఏ దేశానికి లేదు. మరి ఎందుకు ఈ క్షిపణులు, ఎందుకు ఈ నాటకాలు, ఈ డ్రామాలు, వార్తా ప్రచారాలు అనేది తెలియాల్సి ఉంది. ఇది అంతర్జాతీయంగా ఒక పెద్ద డ్రామాని నడుపుతున్నాయి. అది కూడా అగ్రరాజ్యం నడపడం అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. నిజంగా ఇది ఆలోచించాలి. ముందు ముందు భారతదేశం మీద ఎటువంటి అటాక్స్, ఎటువంటి దాడులు జరుగుతాయి, ఎటువంటి ప్రణాళికలు పాక్ రచిస్తుంది అనేది కూడా జాగ్రత్తగానే ఉండాలి. మన ప్రభుత్వాలు కూడా వార్తని ఎంత సీరియస్గా తీసుకుంటాయనేది చూస్తూనే ఉండండి idtv. For more interesting videos please watch and subscribe idtv.